మాకు సర్వేపల్లిలో ఒక స్వాతంత్ర సమరయోధుడు ఉన్నాడయ్యా. ఆయన స్వాతంత్ర సమర సమరంలో పాల్గొనకపోయినా సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ స్వాతంత్ర సమరయోధుడు సత్యాగ్రహ దీక్షలని, ఈయన ఆ దీక్షలన్నీ ఈయన కిరాయి కోసం చేపట్టే దీక్షలు ఇవి. ఈ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గిట్టుబాటు ధర కోసం కిరాయి దీక్షలు చేస్తూ దానిని రాజకీయంగా వాడుకునేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే నేను అడుగుతున్నా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నువ్వు కనుపూరు చెరువులో గ్రావెల్ ఎత్తుతున్నారని చెప్పి నువ్వే గ్రూపుల్లో పోస్ట్ చేసావు. కరెక్ట్గా తిరిగి రెండు గంటలు అయ్యేసరికి ఆ పోస్టులో ఉన్నటువంటి గ్రూపులో పెట్టిన పోస్టులు మళ్ళీ డిలీట్ చేసావు. తర్వాత వాటి మీద గట్టిగా విచారణ జరిపిస్తే ఆ టిప్పర్లు ఎవరే అని చెప్పి తీస్తే మీ బుజ్జినాయుడు. ఆ బుజ్జినాయుడు నోరు మెదిపితే నీ బాగోతం ఎక్కడ బయటపడుతుందని చెప్పి అతను తీసుకొచ్చి నీ ఇంట్లోనే పెట్టుకొని బెయిల్ వచ్చిన దాకా అతను నువ్వే కాపలా కాసావు. ఇకపోతే మనుబోలు మండలంలో ధాన్యం గిట్టుబాటు ధర లేదు, దా రైతుల్ని మోసం చేసి వైసీపీ నాయకులే ధాన్యం కొనుక్కొని అమ్ముకుంటారని చెప్పి మాట్లాడావు. వాటి మీద విచారణ జరిపిస్తే చివరికి నీ పార్టీలో నీకు ముఖ్య అనుచరులైనటువంటి వాళ్ళు దొరికారు. వాళ్ళ మీద కేసులు ఇప్పటికీ నడుస్తున్న మాట వాస్తవమా కాదా? సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నువ్వు చెప్పాలి ఈ విషయాన్ని. అవన్నీ వదిలేసి పాపం పొదలకూరు మండలంలో ఏమీ దొరకలే అతనికి మాట్లాడడానికి. ఏమి దొరకపోయేసరికి ఇద్దరు వ్యక్తుల మధ్య ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవని దాంట్లో ఈయన తలకాయ దూర్చి ఈయనేదో ప్రజా సమస్యల మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నట్టు బిల్డప్పులు కొట్టి నువ్వు అదేదో రాజకీయంగా వాడుకోవడానికి నువ్వు ప్రయత్నాలు చేస్తే ఇక్కడ ఎవ్వరూ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నువ్వేం చేస్తున్నావు? ఎందుకోసం చేస్తున్నావు? నీ ఉద్యమాలు దేనికి? నీ ఉద్యమాల వెనక ఏం జరుగుతుంది ఎవరికి తెలియదు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సైదాపురంకి పోయావు, సైదాపురంలో అక్రమ మైనింగ్ అని చెప్పి గందరగోళంగా అరిచావు. వాళ్ళ దగ్గర ఐదు కోట్లు బేరం పెట్టుకున్నావు, ఐదు కోట్లు తీసుకున్నావు. ఇరవై నాలుగు గంటల్లోనే తర్వాత నోరు మెదపలా. ఆ ఇరవై నాలుగు గంటల్లో ఏం జరిగిందని చెప్పి మా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు తరచూ అడుగుతునేటప్పటికీ దాన్ని తట్టుకోలేక ఈరోజు ఈ వివాదాన్ని మంత్రికి పూయాలని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. నీలాంటి వాళ్ళు తలకిందులు తపస్సు చేసిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, మా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, నీలాంటి వాళ్ళు తలకిందులు తపస్సు చేసినా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీద అవినీతి మచ్చ వేయాలంటే మీ బాబులు దిగిరావాలి తప్ప మరొకటి లే, మీ మీ వల్ల కాదని చెప్పి సందర్భంగా చెప్తున్నా.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
అటు మగాళ్ళు ఇటు ఆడాళ్ళు ఇద్దరు అయిపోయింది. చివరికి బాబు హిజ్రాల చేతిలో కూడా తన్నులు తినే స్థాయికి నువ్వు దిగజారిపోయావు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. నీ నీ జీవితం, నీ రాజకీయ జీవితం హిజ్రాల చేతిలో కూడా తన్నులు తినే స్థాయికి దిగజారిపోతే ఎవరికి ఏమనాలి నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి? కాకపోతే ఏడు ఒక్క విషయం, హిజ్రాలు వచ్చంట ఆయన దీవించిపోయారంట, ఆయనంట పెన్షన్లు ఇచ్చాడంట. ఎవరికి పెన్షన్లు ఇచ్చావు? వాళ్ళు ఎక్కడోళ్ళు? వాళ్ళు ఏడో చెన్నై వాళ్ళు, వాడెవడో తీసుకొచ్చుకుంటే మాకేం సంబంధం? కాకాని గోవర్ధన్ రెడ్డికి ఏం సంబంధం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? వాడు ఆ మైన్ గల్లవాడు, వాడేదో నా మైన్ వాడు మైన్లో మీరు ఎంత పోయి ఏదో చేస్తుంటే మిమ్మల్ని తరుము కొడుకు దానికి వాడు తీసుకొచ్చుకొని మీరు వాళ్ళు చూసుకోవాలా? దీనిలో మాకేం సంబంధం? కాకాని గోవర్ధన్ రెడ్డి అసలు ఏం సంబంధం? నాకు అర్థం కావడంలే. ఏమన్నా అర్థం ఉందా? నువ్వు నువ్వు చేసే అన్నీ తెలుసు అందరికీ, కాకపోతే అవి డైవర్ట్ చేసుకుని నువ్వు రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం అనేది కరెక్ట్ కాదు. అయితే హిజ్రాలు వచ్చి దాడి చేస్తే హిజ్రాలు వచ్చి నిన్ను దీవించిపోయారంట. మరి దీవించిపోతే మంచిదే కదా నిన్న. దానిని కూడా నువ్వు రాజకీయాలకు వాడుకోవాలనుకుంటే ఆ వీడియోలు అన్నీ చూస్తున్నారు. నిన్ను దీవించారా, నిన్ను తిట్టారా, నిన్ను కొట్టారా, మొత్తం వీడియోలో కంటికి కట్టినట్లు కనబడుతున్నాయి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. నువ్వు ఏదో నాలుగు మాటలు చెప్పేసినంత మాత్రాన అవి నిజాలు అయిపోవు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో.
ఈరోజు నేను చెప్తున్నా నీకు, నువ్వు ఎన్ని వేషాలు వేసినా నువ్వు అక్కడ మేము ఆ మైన్ మాకు సంబంధించిన మా మేము మాకు సంబంధించినది అయితే నీ మనుషులు కాదు కదా, నువ్వు కనీసం నీ గాలిని కూడా అక్కడికి రానిచ్చే పరిస్థితి ఉండదు, గుర్తుపెట్టుకో. కాకపోతే ఎవరితో మాకెందుకు, వా మైన్ గల్లోడు వాడు, నువ్వు ఎవడో ఇంకొకడు నాదని చెప్పి వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, మనకెందుకని చెప్పి మేము పట్టించుకోవాలా. కాకపోతే దానిని మా మీద రుద్దేటప్పటికి ఈరోజు మేము స్పందించాల్సిన పరిస్థితి. అంతేగాని ఈ విషయంలో కాకాని గోవర్ధన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పి మరీ మరోసారి చెప్తున్నా. అయితే.